అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం తెలంగాణ పోలీస్ గురించి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే, అత్యుత్తమ పనితీరులో తెలంగాణ పోలీస్ శాఖ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుముల గారు యావత్ పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. India Justice Report twenty twenty five ప్రకారము కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న పద్దెనిమిది రాష్ట్రాల్లో పోలీసింగ్ విషయంలో తెలంగాణ పోలీస్ శాఖ మొదటి స్థానంలో నిలిచింది. Tata Trust, Centre for Social Justice, Common Cause వంటి ప్రఖ్యాత సంస్థలు రూపొందించిన ఈ వేదికలో తెలంగాణ తెలంగాణకు గొప్ప గుర్తింపు దక్కడం రాష్ట్ర పోలీస్ కృషికి పోలీస్ కృషికి చూడండి, వినండి, పోలీస్ కృషికి దక్కిన గౌరవం అని, ఈ ఘనత రాష్ట్ర ప్రజలందరికీ గర్వకారణమని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఎందుకు రాష్ట్ర ప్రజలకి గర్వకారణం చెప్పండి ముఖ్యమంత్రి గారు. ఎస్, మేము పోలీస్ శాఖకు అవార్డు వస్తే మేము కూడా సంతోషపడతాం. కానీ ప్రజలు ప్రతి జిల్లాలో వారి సమస్యలు ఆ జిల్లా ఎస్పీ దగ్గరికి ప్రతి పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు ఉన్నాయి. మీ సీఎంఓ హైదరాబాద్లో చూడండి ఎన్ని వచ్చాయి ఫిర్యాదులు పోలీసు వారి వారి యొక్క ప్రవర్తన గురించి. స్పందించారా? ఒకటి మెసేజ్ పెడుతున్నారు ఖమ్మం నుంచి, నల్గొండ నుంచి, అటు మహబూబ్నగర్ నుంచి, ఇటు హైదరాబాద్, రంగారెడ్డి. చూడండి, నేను ఒక విట్నెస్, I witness. మేము ట్విట్టర్లో మీకు ఎన్నో చెప్పాము, ఎన్నోసార్లు చెప్పాము. చూడండి పోలీస్ అధికారుల పనితీరు గురించి గొప్పగా ప్రజలందరికీ ప్రజలందరికీ గర్వకారణం అంట. ప్రజలకు కాదు గర్వకారణం, మీకు ఉండొచ్చు అది, మీ వ్యక్తిగతం ఇది ట్వీట్ ఇది. మంచి పోలీస్ అధికారులు ఉన్నారు, ఎస్, కొద్ది మందే ఉన్నారు. కొద్ది పోలీస్ స్టేషన్లే ప్రజల కోసం పనిచేస్తున్నాయి, ప్రజలకు జవాబుదారంగా పనిచేస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లలో మేము ప్రశ్నిస్తున్నాము, ఈ రోజు ఈ నెల మొత్తంలో ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, ఎన్ని పరిష్కారం చేశారో మొత్తం మీరు వాస్తవంగా తెలియచేయండి. జిల్లా ఎస్పీలకు ఎంతమంది ఫిర్యాదు చేస్తున్నారు, వాళ్ళు ఎంతమంది రిప్లై సమస్య పరిష్కారం చేస్తున్నారు చెప్పండి. ఎస్, మేము ప్రశ్నిస్తున్నాం, ప్రజా సంకల్పం ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఉత్తమ అవార్డు జర్నలి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నాను నేను, ఉత్తమ అవార్డు జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నాను నేను. ఎస్, నేను ప్రశ్నిస్తున్నాను. మీరు అన్నారు కదా జర్నలిస్ట్ గురించి, నేను ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న ఒక జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను. ఎస్, ప్రతి జిల్లాలో ఎస్పీ స్థాయి నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులకు ఎన్ని పరిష్కార పరిష్కారం చేశారో వాటిని బహిరంగ తెలియచేయండి. అలాగే సీఎంఓ కార్యాలయం హైదరాబాద్లో ఎన్ని వచ్చాయి, వాటికి ఎన్ని పరిష్కారం చేశారు చూడండి. మేము ఎన్నో ఇచ్చాము, మాలాంటివి చూడాలి మీరు, వాటికి పరిష్కారం చెప్పాలి మీరు. ఎస్, మేము ప్రశ్నిస్తున్నాము ముఖ్యమంత్రి గారు, మీరు జపాన్లో ఉన్నారు, మరి మీ టీం ఉంటుంది కదా, మీ టీం ద్వారా ఈ యొక్క వీడియోకు స్పందించి మీరు సమాధానం చెప్పాలా? ఎస్, బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.